అరే సార్ చెప్పురా నువ్వు విలేకర మొదగానే కదా మొదట చెప్పు సరే మాటలు ఎట్లా సార్ గట్లా మాట్లాడతారు బామ్మరిది పేరు చెప్పురా అని అన్నప్పుడు చెప్పకపోతే ఉద్దాం కలిసి పట్టుకచ్చాడ షెట్ పెట్టే తమంతా మందికి తీసుకొని చెప్పు మా ఊరు సరే కాదు సార్ ఇచ్చిన కాడ పోయి అటాచ్మెంట్ లా

అరే పాడపా ఇంకోసారిటర్ ఎందుకు మర్షిలించా డిస్టి సబ్ ఎడిటర్ ఎడిటర్ వాడు పత్రిక తగ్గి పెట్టిస్తాడా గాలే పెట్టిస్తా నీ ఎడిటర్ తోని క్రికెట్ బస్టాండ్ లా ఆరుమూర్ చౌరస్తా బొమ్మగాలే పెట్టిస్తా ఎందుకు సార్ జిల్లా స్టేట్ వైసం మా మొత్తం సంఘం అందరు అన్ని గ్రూపులలో షేర్ చేస్తా మీ ఫోటోలు ఉన్నాయి దాంట్లో నేను నాకు

ఇంక్వైరీ చేయాలి కదా మేము చెప్తున్నాం మీరు విలేజ్ కాలి కదా మీరు ఎందుకంటే ఇంక్వైరీ చేసి ఎవరు తీసుకుపోయి నేను ఇవ్వలేన్ మట పుట్టిరా అర్జెంట్ పుట్టిరా అది అది కరెక్ట్ కాదు సార్ మాట్లాడడం అది ఎందుకు సార్ గట్ల మాట్లాడము సార్ అయ్యో సార్ యో సార్ చెప్పేరు నేనండి సార్ వెళ్ళినము మాట్లాడము సరే ఓకే అన్నాడు నెక్స్ట్ డే వెళ్ళాము సరే తెల్లారా అన్నాడు మేము ఇబ్బంది పెట్టాము లేదు సార్ లేదు సార్ ఇబ్బంది ఆ లేదు సార్ ఇబ్బంది పెట్టినామంటే దేనికన్నా దానికి రండి సార్ మేము ఇబ్బంది పెట్టలేము కదా సార్ అక్కడ అవును సార్ మరి మీరు ఫోన్ చేశారు కదా సార్ ఊకున్నాం కదా సార్ మళ్ళీ ఇదేం సార్ ఎందుకు సార్ మర్యాదలు చెప్పకపోతే మీ గుద్దల కారం వంద మందిని తీసుకున్న కానీ గుద్దల కారం పెడతాం సార్ ఇది కరెక్ట్ సార్ ఇట్లా కాదు సార్ చేసుకో కరెక్ట్ బాగా అంటే నేను ఉన్న జాగ్రత్తగా లొకేషన్ పెట్టి చేస్తా హోంగ పెడతా నాడి ఊరే కాస్తా నీ ఇంటి కాస్తా నీ భార్య పిల్లలు నీ వాడకట్టుకోమండి పోతాను సార్ అవి కరెక్ట్ కాదు సార్ మాట్లాడడం ఏం సార్ ఇట్లా మాట్లాడుతాడు సార్ మీరు కాదు సార్ ఏ విధంగా మాట్లాడుతుండారు సార్ మీరు భార్య పిల్లలని ఇట్లా మాట్లాడుతాడు సార్ నేను సార్ కరెక్ట్ సార్ మీరు ఇది కరెక్ట్ కాదు సార్ నేను நான் ஏற்கனவே சார் பாரி பிள்ளை மாட்டேன் சார் அது பண்ணி பண்ணி சீட்டு சார்

కరెక్ట్ సార్ మీరు చెప్పింది కదా సార్ నేను అయిపోయినా మేము సార్ మళ్ళీ ఏదో సార్ ఇన్ని అని మాట్లాడాలను సార్ ఆర్మూర్ పోలీసు దగ్గర నాలుగు ఏం తీసుకున్నారా అడగరా ఆర్మూర్ పోలీసులు తీసుకురా మేము ఎందుకు ఇస్తాం సార్ మేము చెప్పు మీ స్టేట్ మీ అసోసియేషన్ మెంబర్ పేరు చెప్పరా అంటే చెప్పారు వారి లెక్క వారిపోతారు నీ పేరు చెప్పు సెల్ నెంబర్ చెప్పు వాన్ చెప్పు విన్ చెప్పు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు పోతారు రా నా మూడు రోజుల నుంచి పానం తింటు ఎవరు తిన్నారు సార్ ఒకసారి మీరు అడగారు మేము ఏమన్నా అన్నామా ఇబ్బంది పెట్టినా మిగతా మందికి ఇచ్చినా మంది ఆడ చూడాలి నిలబెట్టి వసూలు చేస్తా ఏడా నీ గోల్ బంగ్లాకి రమ్మంటే నీ పాతా పట్టణానికి రమ్మంటే కొత్త పట్నానికి రమ్మంటే ఆర్మూర్ చౌరస్తాలో రమ్మంటే బైపాస్ లో రమ్మంటే ఏది మీ క్రికెట్ చౌరస్తాలో రమ్మంటే మీ ఎమ్మెల్యే గారి ముందు రమ్మంటే మీ పాత సార్ కానీ కొత్త సార్ కానీ మీ పోలీస్ స్టేషన్ ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా తీసుకు వంద మంది తీసుకొని వస్తా సార్ ఫోన్ సార్ ఫోన్ సార్ ఫోన్ అయిపోయింది కదా సార్ మళ్ళీ ఎందుకు సార్ మళ్ళీ నిన్నటికే క్లోజ్ అయిపోయింది కదా సార్ మళ్ళీ ఫోన్ చేసి

చేసినాం సార్ అస్సలు మేము జోలికే పోండి జోలికే సార్ ఐక్చువల్ దానికి పర్మిషన్ లేదు సార్ పైన రేటు పర్మిషన్ ఉందా లేదా ఒకసారి మీరు అనుకోరు సార్ దానికి ఇప్పుడు ఇల్లుకి పైన జీ ఫోర్ ఫైవ్ పర్మిషన్ లేదు సార్ దానికి అది సార్ మేము పోయి క్యాజువల్ అడిగినాం సార్ పైసలు సార్ మేము పైసలు అడగలేము యాక్చువల్లీ ఉన్నదా లేదా సార్ మేము అట్లా ఏం అడగలేము పర్మిషన్ ఉందా లేదా అంటే సార్ ఓకే ఇంత మాట్లాడడం తర్వాత ఏం మాట్లాడము సార్ నువ్వే చెప్పు కష్టం కయ కష్టం చేసినోడు ఏం చేయను పైసలు పెట్టాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది కరెక్టే సార్ మేము డిమాండ్ చేసామా సార్ మేము డిమాండ్ చేయలేం కదా సార్ కాదు సార్ డిమాండ్ చేయడం కదా ప్రేమతో అడిగినాం కదా సార్ మేము ప్రేమతో పైసలు అడిగితే నేను ప్రేమతో అడుగుతాను దండం పెట్టిస్తావా లేదు సార్ ప్రేమతో కాదంటే సార్ ఊరుకుంటుండే కదా సార్ ఐదు నిమిషాలు తర్వాత dia dekat yang macam tu lah